అందరికీ నమస్కారం. జనవరి 11న మనకు కొత్త సంవత్సరంలో మొదటి అమావాస్య. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా కొడుకులు ఉన్నవాళ్ళు 7:15 లోపు ఈ పరిహారాన్ని కనుక చేసినట్లయితే ఈ సంవత్సరం పొడుగుతా కూడా రాజయోగం పడుతుంది. తప్పకుండా పిల్లలు భవిష్యత్తులో బాగుంటుంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి కొడుకులున్న వాళ్ళు ఈ పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. దీన్ని చేయడం వలన పిల్లలపై ఏదైనా చెడు ప్రభావం ఉంటుంది కదా, అది వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఇలా ఆచరించండి. ఎందుకంటే మనకి జనవరి నెలలో మొదటి అమావాస్య ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అయిన అమావాస్య. అది కూడా మనకు సంక్రాంతి ముందు పండుగకు వస్తుంది కాబట్టి చాలా చాలా మంచిది. ఏదైనా సరే మగ పిల్లలపై కీడు ఉంటుంది కదా, అది తొలగిపోవడానికి, వాళ్ళపై చెడు వెళ్ళిపోవడానికి ఈ పరిహారం ఖచ్చితంగా పాటించాలి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొంతమంది పిల్లలు, మన పిల్లలు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్వలేక కొంతమంది దిష్టి పెడుతూ ఉంటారు. సాధారణంగా పిల్లలకి దిష్టి ఎక్కువగా తగులుతూ ఉంటుంది. మగ పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా దిష్టి ఎక్కువగా తగులుతూ ఉంటుంది. కొంతమంది అసూయ పడతారు, వాళ్ళకేంటి మగపిల్లలు ఉన్నారు, వారి జీవితం బాగుంటుంది, ఈ సూటిపుటి మాటలు అంటూ ఉంటూ ఉంటారు. అదంతా కూడా పిల్లలపై పడి చాలా వరకు ఎదుగుదల ఆగిపోతుంది. సంపాదించే వారిపై కూడా ఏడుస్తూ ఉంటారు జనాలు. మగ పిల్లలపై ఏడుపు తొలగిపోవడానికి మనకు ఉపయోగపడే పరిహారం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ అమావాస్య గురువారంతో కలిసి వస్తుంది కాబట్టి 11వ తేదీ గురువారం రోజు సాయంత్రం 7:15 లోపే ఈ పరిహారం చేసుకోండి. ఇది ఆచరించినట్లయితే చాలా మంచి ఫలితం వస్తుంది. పిల్లలపై ఎలాంటి దిష్టి దోషం ఉన్నా, చెడు ప్రభావం ఉన్నా, అది ఏదైనా సరే, ఇబ్బందులున్నా సరే అస్సలు వారు దాని నుంచి బయటపడతారు. ఇప్పుడు వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఈ అమావాస్య తర్వాత పండుగ వస్తుంది కాబట్టి, అందుకనే మన పిల్లలకి ఏదైనా చెడు ప్రభావం ఉంటే ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
మగపిల్లలకి ఎందుకంటే గుర్తుపట్టుకోండి, మగపిల్లాడు వంశాన్ని ఉద్ధరించేవాడు. పిల్లలపై ఎలాంటి ప్రభావం లేనప్పుడు ఆ పిల్లలు చాలా చక్కగా ఆరోగ్యంగా హాయిగా ఉండగలుగుతారు కదండి. పిల్లలు జబ్బు పడ్డారు, అలాగే ఎలాంటి ఇబ్బందులు రావు. పిల్లలపై ఒకవేళ దిష్టి దోషాలు ఉన్నట్లయితే వాళ్ళు ఎప్పుడు కూడా జబ్బు పడుతూనే ఉంటారు. హాస్పిటల్లో డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అమావాస్య రోజు ఎందుకు చేయాలి అని మీకు సందేహం రావచ్చు. గుర్తుపెట్టుకోండి, అమావాస్య తిథి రోజు చేస్తే ఏదైనా సరే, ఎంతటి భయంకరమైన దిష్టి అయినా ఉన్నా సరే అమావాస్య రోజు దాన్ని వెళ్ళగొట్టుకోవడానికి అమావాస్య అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి అమావాస్య రోజు చేసుకోవాలి. మన పూర్వకాలంలో పూర్వీకులు అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి కేవలం అమావాస్య అంటే మంచిని తలుచుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, అలాగే చెడుని తీసేయడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి అమావాస్య మనకి ఎలా కావాలంటే అలా మనం ఉపయోగించుకోవచ్చు. కేవలం చెడును తీసేసి మంచిని తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది ఈ అమావాస్య తిథి అనేది. కాబట్టి ఈరోజు మొదటి పరిహారం ఏమిటంటే కొబ్బరికాయ పరిహారం. కొబ్బరికాయలో అమృతం దాగి ఉంటుంది. అంటే కొబ్బరికాయలో ఉండే నీరు అమృతంతో సమానమైనది. కాబట్టి కొబ్బరికాయను మనము దేవుడికి కొట్టడానికి ఉపయోగిస్తాము. కాబట్టి మీ పిల్లలు ఎప్పుడు చూసినా ఇబ్బంది పెడుతున్నారు, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పెడుతున్నారు, ఎప్పుడు అనారోగ్య సమస్యలు వస్తే ఏం చెయ్యాలని అంటే ఈ అమావాస్య రోజు చక్కగా సాయంత్రం 7:02 నుండి 7:15 సమయంలో మీ పిల్లలను పడమటి వైపు నిల్చోబెట్టండి. పడమర వైపు వాళ్ళ యొక్క ముఖం అనేది ఉండాలి. అలా చేసి నిల్చోబెట్టి ఆ కొబ్బరికాయతో పిల్లలకి దిష్టి తీయండి. గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా దిష్టి తీస్తారు, అందరూ ఒకేలాగా దిష్టి తీయరు. ఇంకొక విషయం ఏంటంటే మీ ప్రాంతాన్ని బట్టి ఎలా తీసుకున్నా పర్వాలేదు, కానీ కొబ్బరికాయతో మాత్రం దిష్టి తీయడం కంపల్సరీ. కొబ్బరికాయతో ఎలా దిష్టి తీయాలో మాకు రాదు అనుకునే వాళ్ళు ఇలా చెయ్యండి. 11 సార్లు తల చుట్టూ కొబ్బరికాయను తిప్పి పడేయాలి. కొబ్బరికాయను అస్సలు కొట్టకూడదు. ఎక్కడ పడేయాలి అంటే పారే నీళ్ళల్లో మాత్రమే వేయాలి. పారే నీళ్ళలో వేస్తే ఏమవుతుందంటే పిల్లలపై ఉండే చెడు ప్రభావం అంతా కొబ్బరికాయలో లోపలి భాగంలో తెలుపు ఉంటుంది కదా, ఆ లోపల ఉండే నీరు ఇవి పిల్లల్లో ఉండే చెడు అంతా తీసుకెళ్ళిపోతుంది. అలా తీసేసుకున్నప్పుడు పిల్లల భవిష్యత్తు చాలా బ్రహ్మాండంగా బాగుంటుంది. ఈ పరిహారం ఆచరించిన తర్వాత పిల్లలకు తిరుగుండదు. పుట్టిన 3 నెలల పిల్లల నుంచి ఈ పరిహారాలు చేయవచ్చు. కాబట్టి కొబ్బరికాయతో అమావాస్య రోజు దిష్టి తీసేయడం ఒక రకంగా చెప్పాలి అంటే దుష్ట శక్తిని బయటకు పంపించిన వారు మనం అవుతాము. మన పిల్లల దగ్గర నుంచి ఒక దుష్ట శక్తిని పాలద్రోలిన వాళ్ళం అవుతాము. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించండి. ఒకవేళ ఎవరికైనా పారే నీళ్ళల్లో లేకపోతే ఎక్కడైనా సరే దూరంగా పచ్చని మొక్కలలో వేయండి. కానీ కొబ్బరికాయని మాత్రం అస్సలు కొట్టకూడదు. కొడితే మీకు అంతగా ఫలితం అయితే రాదు. ఎందుకంటే మన ఇంట్లో దిష్టి తీస్తాం కాబట్టి ఆ కొబ్బరికాయను ఇంట్లో కొట్టుకుంటే దిష్టి అనేది మన ఇంట్లోనే ఉండిపోతుంది. మళ్ళీ మన పిల్లలకి ఆ దిష్టి అనేది ఆవహిస్తుంది. కాబట్టి అలా కాకుండా చక్కగా 11 సార్లు తల చుట్టూరా తిప్పి పారే నీటిలో కొబ్బరికాయను పడేస్తే భయంకరమైనటువంటి సమస్యలు తొలగిపోవడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి మగపిల్లలున్న తల్లులు ఈ పరిహారం తప్పకుండా పాటించండి. ఈ పరిహారం చేసిన తర్వాత మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. రిజల్ట్ అయితే రావడం మీ కళ్ళతో మీరు గమనిస్తారు. ఆ తర్వాత పిల్లలకి కాళ్ళు చేతులు కడిగి దుస్తువులు మార్చేయండి, సరిపోతుంది. ఇంకోటి ఏంటి అంటే పిల్లలు ఎక్కడికి వెళ్ళినా అక్కడ చాలా ఇబ్బంది పెడుతుంటారు. ఎక్కడికైనా మీ పిల్లలు తీసుకొని వెళ్ళాలి అంటే మీకు చాలా నరకంగా ఉంటుంది. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే వాళ్ళ ఇంట్లో తిని వచ్చినా అస్సలు పడదు. ఎందుకలా జరుగుతుందో తెలియదనుకునే వాళ్ళు మాకు కూడా ఇలాగే కొన్ని కొన్నిసార్లు జరుగుతుంది అంటే మాత్రం అమావాస్య ఈ జనవరిలో గురువారం తప్ప 11వ తేదీన వచ్చే అమావాస్య రోజు మనం చెప్పే సమయంలో ఒక కోడిగుడ్డును తీసుకోండి. కోడిగుడ్డు పైన క్రాస్ మార్క్ వేసేసి పిల్లలకి దిష్టి తీసేసి కోడిగుడ్డును పగలగొట్టకుండా ఒక చోట వదిలేసి రండి. ఇలా రావడం వలన మంచి శుభ ఫలితాలను పొందవచ్చు. కాబట్టి ఈ రెండు పరిహారాలను పాటించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.